మంచిర్యాల జిల్లా చెన్నూరులోని SBI 2లో భారీగా అవకతవకలు జరిగినట్లు కూడా అధికారులు గుర్తించారు. బ్యాంకు అధికారుల ఫిర్యాదు మేరకు 10 మంది అనుమానితులపై పోలీసులు కేసు నమోదు చేశారు. 12 కోట్ల 60 లక్షల రూపాయల విలువ గల బంగారం, కోటి 10 లక్షల నగదు మిస్ అయినట్లు కూడా ఫిర్యాదులో తెలిపారు. నిందితులను పట్టుకోవడానికి స్పెషల్ టీంలను కూడా ఏర్పాట్లు చేశామని సిఐ దేవేందర్ తెలిపారు.
ఇప్పుడు వచ్చి చేస్తాను. మా పైసలు మీరు ఇస్తారా? ఇస్తారా అంటే చెప్పు. మరి ఎవరు ఇస్తారు మరి?
Chennur SBI 2లో అవకతవకలు జరిగాయని బ్యాంక్ అధికారులు గుర్తించి దానికి సంబంధించినటువంటి పిటిషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అందులో వారు 12 కోట్ల 61 లక్షల విలువ గల బంగారం, 1 కోటి 10 లక్షల విలువ గల నగదు క్యాష్ మిస్ అయినట్టుగా వాళ్ళు కంప్లైంట్లో నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాము. ఇందులో ప్రధాన నిందితుడు వాళ్ళ ఎస్బీఐలో పనిచేసే రవీందర్, క్యాషియర్గా పనిచేసే రవీందర్, అతని ఆధీనంలో నుంచి వెళ్ళి పోయినట్టు, అతను కూడా పరారీలో ఉన్నాడు. అతని ఆధీనం నుంచి మిస్ కావడం జరిగింది.
ఇతని గురించి మేము సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాము. మా పై అధికారులు కూడా ఆదేశం ప్రకారం కొన్ని టీమ్స్ ఏర్పడేసి ప్రధాన నిందితుడిని పట్టుకోవడానికి మేము సెర్చ్ చేస్తున్నాము. త్వరలో అతడు దొరుకుతాడు. పట్టుకున్న వెంటనే అతను దొరికినట్లయితే పూర్తి సమాచారం అనేది దొరుకుతుంది. తద్వారా ఈ బంగారం అంతా కూడా ఎక్కడ పెట్టినది కూడా అతని ఆధారం ఉన్నట్టుగా తెలుస్తుంది. దొరకబట్టేసి అందరికీ ఈ ఖాతాదారులందరికీ కూడా ఎవరు ఖాతాదారులు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేసు నమోదు చేసినాం, తర్వాత నిందితుడు ఎవరో కూడా తెలుసు కాబట్టి ఎక్కడ ఉంటుందనేది అతను దొరికినట్లయితే మా తరపు నుంచి వెళ్ళి రికవరీ చేయడానికి మేము 100% ప్రయత్నం చేసి తగిన శిక్ష పడాలని ప్రయత్నం చేస్తాం.
ఇప్పటివరకు ఎవరన్నా నిందితులను అదుపులో తీసుకున్నారా సార్?
ఏ
నిందితులను అనుమానితులు ఉన్న వాళ్ళనైతే ఇప్పుడు తీసుకురావాలి. ఇప్పుడు ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. దీని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ఏమేమి చేయాలనేది ఒక ప్లాన్ చేసుకొని
ఇందులో ఎంతమంది పాల్గొన్నారు సార్?
10 మంది వరకు 10 మందిని కేసు నమోదు చేయడం జరిగింది. 10 మంది పైన అందులో ప్రధాన నిందితుడు వచ్చేసి క్యాషియరు రవీందరు, ఇంకొక 9 మంది వాళ్ళ వేరే అకౌంట్ నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్స్ అయినట్టు కనబడుతుంది. అందులో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే దర్యాప్తులో పూర్తి ఆధారాలు అనేది పూర్తి ఆధారాలతో పాటు పూర్తి సమాచారం తెలుస్తుంది.
వీళ్ళు ఎక్కడోళ్ళు ఉన్నారు సార్? ఇందులో 9 మంది.
కొంతమంది జైపూర్ నుంచి వెళ్ళి ఉన్నారు, షెట్టిపల్లి రకరకాల విలేజ్ నుంచి ఉన్నారు. ఆ అకౌంట్స్ అన్నీ కూడా ఇప్పుడు వెరిఫై చేస్తే కానీ మాకు దాని ద్వారా పూర్తి దర్యాప్తులో పూర్తి నివేదిక ఇస్తుంది.
ఏ ఏ కోణాలలో దర్యాప్తు చేస్తున్నారు సార్?
ఇదంతా కూడా అకౌంట్ ద్వారా జరిగింది కాబట్టి కొంచెం టెక్నికల్గా పని పడుతుంది. ఇదంతా కూడా మేము అకౌంట్స్ అన్నీ కూడా తీసేసి టెక్నికల్గా వీటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులో తీసుకొస్తామని చేస్తాం.